అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు గెలుపు. ఈ కథ రాసిన వారు కారంపూడి వెంకటరామదాసు గారు. ఇక కథ విందామా? ఢిల్లీ నుండి హైదరాబాద్ వరకు ఫ్లైట్లో వచ్చి అక్కడ గౌతమి ఎక్స్ప్రెస్ పట్టుకున్నాను. అరగంట ఆలస్యంగా ట్రైన్ రాజమండ్రి స్టేషన్ చేరుకుంది. రైలు గోదావరి బ్రిడ్జ్ మీదకి రావడంతో ఆ శబ్దానికి నాకు తెలివి వచ్చింది. డడక్ డక్ డడక్ డక్ అంటూ లయబద్ధంగా శబ్దం చేస్తూ నెమ్మదిగా ముందుకు కదులుతుంది. సైడ్ లోయర్ బెర్త్ కావడంతో కిటికీ గుండా బయటికి చూశాను. సరిగ్గా అప్పుడే తెల్లవారుతుంది. గోదావరి ప్రశాంతంగా ప్రవహిస్తుంది. చల్లటి గాలులు నా శరీరాన్ని తాకి హాయిని గొలిపాయి. పక్షులు కిలకిల రావాలు గోదావరి తల్లికి సుప్రభాతాన్ని పాడుతున్నాయి. జీవనోపాధి కోసం వలలతో జాలరులు అక్కడక్కడా పడవలు నడుపుతూ ప్రకృతి అందంలో భాగం పంచుకున్నారు. చాలా రోజుల తర్వాత ఇంత సుందరమైన శుభోదయాన్ని తిలకించడం నా మనసు ఎంతో ఆహ్లాదపరిచింది. ఢిల్లీ నుండి హైదరాబాద్ వరకు ఫ్లైట్లో వచ్చి అక్కడ గౌతమి ఎక్స్ప్రెస్ పట్టుకున్నాను. అరగంట ఆలస్యంగా ట్రైన్ రాజమండ్రి స్టేషన్ చేరుకుంది. సొంత గడ్డ మీద కాలు పెట్టడంతో నా గుండెలు ఉప్పొంగాయి. చేత్తో సుట్కేసు, భుజాన ఎయిర్ బ్యాగు మోస్తూ స్టేషన్ నుండి బయటపడ్డాను. సరిగ్గా అప్పుడే ఎదురుగా ఉన్న హోటల్ నుండి ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు అంటూ సీతారామశాస్త్రి అద్భుత గీతం వినిపించడంతో నన్ను మరింత పరవశింపజేసింది. ఏదో తెలియని అనుభూతి, తల్లి ఒడిలో చేరిన బిడ్డల. చాలా రోజులైంది రాజమండ్రి వచ్చి. గత మూడేళ్లుగా ఢిల్లీలో ఉద్యోగరీత్యా సొంతూరికి దూరంగా ఉన్నాను. ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలో వోల్వోలో సీఈఓ హోదా కావడంతో సెలవన్నది లేకుండా బాధ్యతాయుతంగా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడైనా సూర్యం బలవంతం చేస్తే ఇక తప్పని పరిస్థితుల్లో రాజమండ్రి వచ్చాను. సందర్భం ఏమిటంటే సూర్యం చెల్లెలు సీత పెళ్ళి. మాది రాజమండ్రి పక్కనే అనపర్తి. చదువు సంధ్యలు అక్కడే జరిగాయి. ఎనిమిదవ తరగతిలో సూర్యంతో పరిచయమైంది. సూర్యంది అదే ఊరు. రాఘవాచారి మా మాస్టరు. నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఆయన చలువే. నాకు ఎంతో మేలు చేసిన మహానుభావుడు ఆయన. ఇద్దరం మాస్టర్ దగ్గర ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. మా స్నేహం బలపడింది అక్కడే. మాస్టర్ మాటే ఇద్దరికీ వేదం. స్కూల్ ఫైనల్ పాస్ అయ్యి కాలేజీకి వచ్చినా ఆయన దగ్గరే ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. ఇద్దరి మధ్య అన్నింటా పోటీ. ఆటపాటల్లో, చదువుల్లో అన్నింట్లో చాలా సీరియస్గా సాగేది మా పోటీ. తొమ్మిదో క్లాసులో అనుకుంటా సూర్యంతో వంద మీటర్ల పరుగు పందెంలో ఓడిపోయాను. ఆ రోజు చాలా బాధపడ్డాను. ఆ వెంటనే వచ్చిన పరీక్షల్లో సూర్యం కంటే ఎక్కువ మార్కులు సాధించాక కానీ ఆ బాధ తీరలేదు. అప్పుడే కాదు, ఎప్పుడూ ఏ విషయంలో సూర్యం నా మీద గెలుపు సాధించినా వెంటనే నేను మళ్ళీ సూర్యంపై విజయం సాధిస్తే కానీ నా మనసు స్థిమితపడేది కాదు. నా ఈ మానసిక స్థితికి కారణం బహుశా సూర్యం ఆర్థికంగా నాకంటే ఓ మెట్టు పైనుండడం కావచ్చు.
ఇప్పుడు ఈ ప్రయాణం పెట్టుకోవడానికి కారణం కూడా నా హోదా సూర్యానికి తెలియజేయాలని అంతరంగాల్లో ఉన్న కోరికే. నేను ఎంసెట్ రాసి మెకానిక్ ఇంజనీరింగ్లో చేరితే సూర్యం విచిత్రంగా బీకాంలో చేరి తర్వాత ఎంబీఏ ఎంచుకొని పీఓ ఎగ్జామ్స్ ద్వారా బ్యాంకు ఆఫీసర్ అయ్యాడు. ఎంత త్వరగా ఇల్లు చేరుకున్న వాళ్ళని చూడాలా అని మనసు ఒకవైపు ఆరాటపడుతుంది. అప్రయత్నంగా అమ్మ మాటలు గుర్తొచ్చాయి. రాక రాక ఎలాగూ ఊరు వస్తున్నావు కాబట్టి పనిలో పని నీకు పెళ్లి సంబంధాలు కొన్ని చూసి ఉంచా, నువ్వు ఊ అంటే ఖాయం చేసుకోవచ్చు. స్టేషన్ నుండి తిన్నగా బస్టాండ్కి ఆటో మాట్లాడుకున్నాను. ఆటో పావు గంటలో బస్టాండ్ చేరుకుంది. ఆటోకి డబ్బులిచ్చి చుట్టూ కలియ చూశాను. పెద్దగా మార్పు లేదు. కాకపోతే బస్సు సర్వీసులు ఎక్కువయ్యాయి, జనాభా పెరిగింది. పెద్దగా వెయిట్ చేయకుండానే అనపర్తి బస్సు రావడంతో ఎక్కి కూర్చున్నాను. మరో అరగంటకి బస్సు కదిలింది. రాజమండ్రి ఊర్లో కూడా మార్పులు వచ్చాయి. చిన్న చిన్న కమర్షియల్ కాంప్లెక్స్లు, అక్కడక్కడ అపార్ట్మెంట్లు. బస్సు ఊరి పొలిమేరలు దాటింది. కిటికీ గుండా పరిసరాల్ని తన్మయత్వంతో గమనిస్తున్నాను. కనుచూపు మేరలో పచ్చటి వరిచేలు, నేలతల్లి హరితవర్షం కప్పుకున్నట్టుగా ఉంది. మధ్య మధ్యలో కొబ్బరి చెట్లు, మరోవైపు గోదావరి కాలువ, టీవీఎస్ మోపెడ్పై తలతల మెరిసే గుండ్రటి ఇత్తడి బిందెలతో వెళ్తున్న పాలవాళ్ళని, సైకిల్కి ఇరువైపులా కొబ్బరి బొండాల గెలలతో బోండాలు అమ్ముతున్న చిరు వ్యాపారులని బస్సు దాటుకుంటూ పోతుంటే టోటల్గా ఉభయ గోదావరి జిల్లాల సంస్కృతి కళ్ళ ముందు సాక్షాత్కరించింది. ఎన్నాళ్ళయింది ఈ అందాలను చూసి. అద్భుతం ఈ ప్రకృతి సౌందర్యం. మరో పావు గంట కల్లా బస్సు ఊరు చేరుకుంది. బస్సు దిగి సూట్ కేసు బ్యాగుతో నడుచుకుంటూనే ఇల్లు చేరాను. గుమ్మంలోనే ఎదురు చూస్తూ అమ్మ, వచ్చావా శేషు, రా, ఇంత చిక్కిపోయావేంట్రా, ఏం ఉద్యోగాలో ఏంటో, వేలపట్టిన తిండి తింటున్నట్లేదు. నేను చిక్కిన మాట వాస్తవం కాకపోయినా తల్లి కంటికి దూరమైన బిడ్డ ఎప్పుడూ చిక్కినట్టే కనబడడం సహజం. అందుకే నవ్వుకున్నాను. అదేం లేదమ్మా, నేను ఎప్పట్లాగానే ఉన్నాను, ఒళ్ళు చేయలేదు తీయలేదు నవ్వుతూ అన్నాను. ఏరా ఎలా ఉన్నావు, ఉద్యోగం ఎలా ఉంది అడిగాడు నాన్న. బాగున్నా నాన్న, ఉద్యోగం బాగుంది, కాకపోతే కాస్త టెన్షన్ తప్పదు. మా రోజుల్లో ఉద్యోగాలని ఆనందిస్తూనే చేసేవాళ్ళం, ఏంటో ఇప్పుడు ఎవరిని చూసినా టెన్షన్తో చేస్తున్నారు. అదే నాన్న మార్పు. సరే స్నానం చేసిరా, టిఫిన్ తిందువు గాని మధ్యలో కల్పించుకుంది అంది అమ్మ. సరేనని లేచి దొడ్లోకి వెళ్ళా. బంతిపూలు చేమంతి పూలతో తోటంతా చాలా అందంగా ఉంది. మర్మం వెదజల్లే సువాసన తన్మయత్వాన్ని కలిగించింది. బీరా చిక్కుడు పాదులు పిందెలు తొడుగుతున్నాయి. కొబ్బరి చెట్లు కాయల గెలలని మోయలేక మోస్తున్నట్టు ఉన్నాయి. వేప చెట్టు వేదాన్ని వల్లిస్తున్నట్టుగా గాలికి అటు ఇటు ఊగుతూ శబ్దం చేస్తుంది. కొన్ని నిమిషాలు ఆ వాతావరణాన్ని మైమర్చిపోయాను. స్నానం ముగించుకొని తిన్నగా దేవుడి గదిలోకి అడుగుపెట్టాను. చిన్న సైజు కోవెల్లా ఉంటుంది మా దేవుడి గది. ఎన్నో దేవుళ్ళ ప్రతిమలు, చిత్రపటాలు, అగరవత్తుల సువాసనలు. ప్రశాంతమైన మనసుతో కొన్ని నిమిషాలు దేవుడికి దండం పెట్టుకుని బయటకు వచ్చాను.
అమ్మ టిఫిన్తో సిద్ధంగా ఉంది. పెసరట్టు చేసింది. నాకు ఇష్టమైన టిఫిన్ తింటుంటే, ఒరే రెండు మూడు సంబంధాలు చూశాను, ఫోటోలు చూసి చెప్పు మాట కదుపుతూ అంది అమ్మ. ఇప్పుడే నాకు పెళ్ళికేం తొందరమ్మా. ఈ ముక్క మూడేళ్లుగా వింటూనే ఉన్నాను కానీ ఈసారి నేను తెచ్చిన సంబంధాలు చూసి నచ్చిన పిల్లని ఖాయం చేసుకోవాల్సిందే దృఢంగా ఉన్నాయి అమ్మ మాటలు. అవునరా, నువ్వెప్పుడొస్తావా, ఎప్పుడు పిల్లని చూసి ఓకే అంటావా అని చూస్తుందిరా మీ అమ్మ, ఇక వాయిదా వేయకు అన్నారు నాన్న కూడా. సరే చూద్దాంలే అనక తప్పలేదు వారిని నిరుత్సాహపరచలేక. అలాగన్నావు బాగుందిరా సంతోషంగా అంది అమ్మ. టిఫిన్ పూర్తి చేసి లేచి నా బ్యాగ్ తెరిచాను. అందులోంచి అమ్మ అమ్మకి పట్టు చీర, నాన్నకి పట్టు పంచ తీసి ఇచ్చాను. వారి సంతోషానికి అవధులు లేవు. చాలా బాగుందిరా ఈ రంగు, ఏమండి చూడండి, నా కొడుకు నా కోసం ఎంత మంచి చీర తెచ్చాడో, ఉండండి పక్కింటి ఆవిడకి చూపించొస్తా అంటూ అమ్మ పరుగులాంటి నడకతో పొరుగింటికి వెళ్ళడం నాకే కాదు నాన్నకు కూడా నవ్వు తెప్పించింది. సూర్యం ఇల్లు మా వీధికి కాస్త దూరమే. ఫోన్లో మాటలు తప్ప ప్రత్యక్షంగా చూసి సంవత్సరాలే గడిచింది. వాడిని ఎంత తొందరగా చూస్తానా అని మనసు ఆరాటపడుతుంది. వాడితో ఎన్నో మాట్లాడాలి. చిన్ననాటి సంగతులు, అల్లరి పనులు, ఆ రోజుల్లో ఇద్దరి మధ్య నెలకొన్న పోటీ, ఇవన్నీ మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తున్నాయి. వీటన్నిటినీ వాడితో కూర్చొని తీరిగ్గా నెమరేసుకోవాలి. ముఖ్యంగా ప్రస్తుత నా హోదా వాడి ముందు ఎంత తొందరగా ప్రదర్శించాలా అని అంతరంగంలో ఆరాటం. సూర్యం ఇల్లు చేరి తలుపు కొట్టినప్పుడు నా గుండె చిన్నగా కొట్టుకోవడం నాకే వింతగా అనిపించింది. కాసేపటికి తలుపు తెరుచుకుంది. ఎదురుగా సూర్యం చెల్లెలు సీత నన్ను చూసి గుర్తుపట్టడంతో రండి అంటూ సిగ్గుతో తల వంచుకొని లోనికి వడివడిగా వెళ్ళిపోవడం చూసి నాలో నేను నవ్వుకోకుండా ఉండలేకపోయాను. ఇలా పెళ్లి కుదురుతుందో లేదో ఆడపిల్లలకి ఎంత సిగ్గు అనుకున్నాను మనసులో. రారా శేషు రా అంటూ ఆనందంగా ఆహ్వానించాడు సూర్యం. లోపల నుంచి బయటకు వస్తూ ఇద్దరం డ్రాయింగ్ రూమ్ సోఫాలో కూలబడ్డాం. ఎలా ఉన్నావు, ఇదేనా రావడం అన్నాడు సూర్యం. అవునరా, ఉదయమే వచ్చా. ఇంతలో సూర్యం తల్లిదండ్రులు అక్కడికి వచ్చి నువ్వు రావడం చాలా సంతోషంగా ఉందయ్యా అంటూ పలకరించి వెళ్ళారు. ఇప్పుడు చెప్పరా, ఎలా ఉంది నీ ఉద్యోగం అన్నాడు సూర్యం. ఈ ప్రశ్న కోసం ఎదురు చూస్తున్న నేను అప్పుడు మొదలుపెట్టాను. నీలా బ్యాంకు ఆఫీసర్ అయితే బాగుండేదిరా, బరువు బాధ్యతలుండవు. కానీ వోల్వో లాంటి పెద్ద కంపెనీకి సీఈఓని కదా, రెస్పాన్సిబిలిటీ జాబు, హోదా పలుకుబడితో పాటు సాలరీ కూడా ఎక్కువే అనుకో. నా మాటలకి సూర్యం చిన్నగా నవ్వుకున్నాడు. నీలో ఏ మార్పు లేదురా అన్నాడు సూర్యం. ఈ మాటలు ఎందుకన్నాడో నాకు అర్థం కాకపోలేదు. ఇద్దరి మధ్య ఎప్పుడూ పోటీనే. కొన్ని సందర్భాల్లో సూర్యం నాపై గెలిచినా చివరికి సూర్యం కంటే ఉచ్చ స్థితిలో స్థిరపడి అంతిమ విజయం నాదేనని ఇందాకటి నా మాటల్లో చెప్పకనే చెప్పాను. అందుకే సూర్యం నాలో ఏ మార్పు లేదన్నాడని గ్రహించాను. పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి అడిగాను మాట మారుస్తూ. అన్నీ జరుగుతున్నాయిరా, ఫంక్షన్ హాల్ బుక్ చేశాం, నగలు కూడా కొన్ని చేయించాం. ఇక బట్టలకి ఇవాళ రేపో రాజమండ్రి వెళ్దాం అనుకుంటున్నాం. నువ్వు కూడా వచ్చావు కాబట్టి మాతో పాటు రావాల్సిందే ఏం?
అరే నేనెందుకురా, మీకే బంధువర్గం చాలా ఉంటే. ఏంట్రా అలా అంటావు? ఇంతకీ సీత పెళ్ళికైనా నువ్వు వచ్చింది? సూటిగా అడిగాడు సూర్యం. అదేంట్రా అంత మాట అన్నావు? సరే వస్తాను లేరా. అది కాదురా, ఆడవాళ్లతో బట్టల షాపింగ్ అంటే మగవాళ్ళ పని సరి. అందుకే పక్కన తోడుగా నువ్వు ఉంటే నా బాధలో భాగం పంచుకుంటావని నవ్వుతూ అన్నాడు సూర్యం. ఊరి అందుకా అన్నాను నేను సూర్యం జోక్కు నవ్వుతూ. అన్నట్టు మన రాఘవాచారి మాస్టర్ ఎలా ఉన్నారు? ఆయన్ని తలవని రోజంటూ లేదురా. ఆయన లాంటి మాస్టర్లు చాలా అరుదు. బాగానే ఉన్నారురా. ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. వచ్చిన డబ్బుతో కూతురు పెళ్లి కానిచ్చారు. నిరాడంబరంగా జీవితం గడుపుతున్నారు. నేను అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తుంటా. ఆయన మొదటి నుంచి నిరాడంబరుడే కదా. నలుగురికి సహాయపడుతూ అందరికీ తలలో నాలుకలా ఉండేవారు. ఆయన మంచితనం గుర్తు తెచ్చుకుంటూ అన్నాను. నేను మాస్టర్ ఇంటికి వెళ్తున్నాను, నువ్వు రాకూడదు? అడిగాను సూర్యాన్ని. ఇప్పుడా? పంతులు గారు ఏదో పనుండి రమ్మన్నారు. అక్కడికి ఇంకో గంటలో వెళ్ళాలి. ఈ రోజుకి నువ్వు వెళ్ళురా, రేపు ఇద్దరం కలిసి వెళ్దాం. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఎన్నో సంగతులు, చిన్ననాటి సంగతులు ఒక్కొక్కటి నెమరు వేసుకుంటూ హాయిగా నవ్వుకున్నాం. మాటల్లో టైం ఇట్టే గడిచిపోయింది. వెళ్ళొస్తానని లేచాను. మాస్టర్ ఇంటి ముందు ముద్దమందారం ముద్దులొలుకుతుంది. చుట్టూ కంచె, చిన్న కర్ర గేటు, ఇరవై అడుగుల లోపలికి పెంకుటిల్లు, గేటును ఇంటిని కలుపుతూ సిమెంటు దారి, ఇరువైపులా రకరకాల పూల మొక్కలు, మల్లె, కనకాంబరం, చామంతి, మధ్య మధ్యలో మరువం కుండీలు, నందివర్ధనం చెట్టు, జాజిపాదు అదనపు ఆకర్షణ. మొక్కల పట్ల మాస్టారి ఇష్టంలో ఏ మార్పు లేదు. చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నాను. విద్యార్థుల పట్ల ఎంత శ్రద్ధ మొక్కల మీద అంతే శ్రద్ధ. గేటు తీసుకుని లోపలికి అడుగుపెట్టిన నేను ఆ చప్పుడుకి మాస్టర్ బయటికి రావడం గమనించాను. ఎవరు అంటూ కళ్ళద్దాలు సర్దుకుని నన్ను గుర్తుపట్టడానికి ప్రయత్నించారు మాస్టర్. నేను మాస్టర్ శేషుని అంటూ వంగుని మాస్టర్ కాళ్ళకి దండం పెట్టాను. అప్పుడు గుర్తుపట్టారు మాస్టర్. అరే శేషు నువ్వట్రా, లేలే అంటూ నన్ను దీవిస్తూ లేవనెత్తారు. రా వచ్చి కూర్చో అంటూ ఓ కర్ర కుర్చీ చూపారు. ఇద్దరం అక్కడున్న చెరో కుర్చీలో కూర్చున్నాం. ఇప్పుడు చెప్పరా, ఎప్పుడు రావడం, ఎలా ఉన్నావు? చాలా రోజులైంది నిన్ను చూసి. పెద్ద ఉద్యోగం చేస్తున్నావట. బాగున్నాను, ఈరోజే రావడం. మన సూర్యం చెల్లెలు సీత పెళ్ళంటే వచ్చా. మీ ఆశీర్వాదంతో వోల్వో కంపెనీలో సీఈఓగా ఉన్నాను. మీ ఆరోగ్యం ఎలా ఉంది? బాగానే ఉన్నానురా, రిటైర్ అయ్యా. కాలక్షేపానికి పిల్లలకి ట్యూషన్లు చెప్తూ ఇలా రోజులు గడిపేస్తున్నా. మాస్టారు, ఇది మీకోసం చిన్న గిఫ్ట్ అంటూ జేబులో నుంచి పార్కర్ పెన్ సెట్ తీసి ఇచ్చాను. ఇంత ఖరీదైన పెన్ను నేనేం చేసుకునేదిరా అంటూ తీసుకోకపోతే నేనెక్కడ నొచ్చుకుంటానోనని మొహమాట పడుతూనే తీసుకున్నాడు మాస్టర్.
మాస్టారు, మీరు చేసిన ఉపకారం ముందు ఈ బహుమతులు ఏపాటివి? మీ మూలంగానే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా. ఆ రోజు మీరే కనుక పెద్ద మనసుతో ఆదుకోకపోతే నేను ఈరోజు ఇంజనీర్ కాగలిగేవాడినా? సమయానికి ఆ రోజు మీరు ఎంసెట్ ఎగ్జామ్స్కి ఫీజు కట్టడమే గాక నన్ను మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేసి ఆ ఖర్చు మీరే భరించారు. మీ రుణం ఎప్పటికీ తీరేది కాదు మాస్టారు, చాలా ఎమోషనల్గా అన్నాను. ఊరుకోరా, ఇప్పుడు అవన్నీ ఎందుకు? నీలో టాలెంట్ ఉంది, కష్టపడి చదివి పైకి వచ్చావు. ఇలా అనడం మీ పెద్ద మనసుకి నిదర్శనం. కానీ సూర్యమే బాగా చదివేవాడు, ఎందుకో సామాన్యమైన ఉద్యోగంతో సరిపెట్టుకున్నాడు అప్రయత్నంగానే అన్నాను. ఈ ముక్క చెప్పడంలో నా ముఖ్యోద్దేశం చివరికి సూర్యం మీద గెలుపు నాదేనని మాస్టర్కి తెలియజేయడం. ఈ మాటలకి మాస్టర్ చిన్నగా నవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఆ తర్వాత చాలా మాటలు మా మధ్య దొర్లాయి. మళ్ళీ కలుస్తానని చెప్పి మాస్టర్ వద్ద సెలవు తీసుకున్నాను. ఆ రోజు ఉదయం అమ్మ పిడుగులాంటి వార్త తెచ్చింది. సీత పెళ్లి క్యాన్సిల్ అయిందట. అమెరికా సంబంధం అని చెప్పి ఏరుకోరి కుదుర్చుకుంటే ఆ పెళ్లి కొడుకుది అసలైన ఉద్యోగం కాదని ఆలస్యంగా తెలిసింది. దాంతో సంబంధం రద్దు చేసుకోవాలని నిశ్చయించుకున్నారట. వెంటనే సూర్యానికి ఫోన్ చేశాను. బాధపడుతూ నిజమేనని నిర్ధారించాడు. I'm sorry అంటూ ఎక్కువ మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాను. ఇలా జరిగిందేంటి, ఇప్పుడేం చేయడం ఆలోచనలో పడ్డాను. బాగా ఆలోచిస్తే నాకు పరిష్కార మార్గం తట్టింది. ఆశ్చర్యంగా సమస్యకి పరిష్కారం దొరికిందన్న ఆనందం కంటే మరేదో ఏదో ఆనందం నన్ను ఆక్రమించడం నాకే వింతగా తోచింది. నా ఆలోచనను ఆచరణలో పెట్టే పనిని మాస్టారుతో మొదలు పెట్టాలని నిశ్చయించుకున్నాను. ఏమిటి నువ్వంటున్నది? ఆశ్చర్యంగా అన్నాడు మాస్టారు. అవును మాస్టారు, ఇదే నా స్థిర నిర్ణయం అన్నాను సీరియస్గానే. సీతని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడంలో తప్పులేదు. కానీ మాస్టారు నా నిర్ణయాన్ని హర్షిస్తారనుకున్నా నేను ఈ సమాధానానికి కాస్త నిరాశపడ్డాను. నన్ను నిశితంగా పరిశీలిస్తున్నారు మాస్టారు. ఎదుటివారి మనోభావాన్ని ఇట్టే చదివగలిగే నేర్పరి. బహుశా అదే పనిలో ఉన్నట్టున్నారు. దాంతో నేను ఇబ్బంది పడ్డాను. మనస్ఫూర్తిగా నీ బాల్యమిత్రుని ఆదుకోవాలనే ఉద్దేశం కంటే సూర్యంపై సంపూర్ణ విజయం నీదే కావాలన్న ఆరాటంతో సీత ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ఇలా ప్రపోజ్ చేయడం నీ అహం ప్రోద్బలంతోనైతే కాదుగా అనుమానంగా అన్నాడు మాస్టారు. మాస్టారి మాటల్ని ఎందుకో ఖండించలేకపోయాను. బహుశా నా మనసులో ఉన్నది అదేనేమో. నా మౌనం మాస్టారి ఆందోళన పరచడం స్పష్టంగా గమనించాను. నేను ఊహించిందే నిజమైతే నీకో నిజం చెప్పక తప్పదు అన్నారు మాస్టారు నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ. ఈ మాటలకి నేను మాస్టర్ వైపు ఆశ్చర్యంగా చూశాను. అవునరా విను, శేషు మానసికంగా ఎంత కుంగిపోతున్నాడో చూసారా మాస్టారు అన్నాడు సూర్యం. అవునరా, నేను గమనించా. మంచి విద్యార్థి, ఇంజనీర్ అవ్వాలన్న వాడి కృతనిశ్చయానికి పెద్ద ఎదురు దెబ్బే. అనూహ్యంగా శేషు వాళ్ళ వ్యాపారంలో దెబ్బతినడంతో ఈ పరిస్థితి ఉత్పన్నమైంది బాధపడుతూ అన్నారు రాఘవాచారి. మాస్టారు, ఈ సొమ్ము ఉంచండి. ఏమిట్రా ఇప్పుడు ఈ డబ్బు దేనికి? ఆశ్చర్యపోతూ అన్నారు రాఘవాచారి. మాస్టారు, శేషు ఆశయం నెరవేరాలి.
కోరుకున్నది లభించకపోతే తేలిగ్గా తీసుకునే మనస్తత్వం కాదు వాడిది. ఈరోజు వాళ్ళ పరిస్థితి బాగా లేకపోవచ్చు. కానీ త్వరలోనే కోలుకోవచ్చు. ప్రస్తుతానికి శేషు ఎంసెట్ కోచింగ్ తీసుకుని ఎగ్జామ్ రాయాలి. అందుకు ఎవరైనా ఆదుకోవాలి. ఈ సహాయం మీరే చేస్తున్నట్టుగా ఈ డబ్బుని వాడికి అందించండి. ఈ సహాయం నేను చేస్తానంటే శేషు ఒప్పుకోడు. దేన్నైనా తట్టుకోగలడేమో గాని నా మీద ఓటమి తట్టుకోలేని తత్వం వాడిది. ఈ కారణంతో తన భవిష్యత్తుని నాశనం చేసుకునేందుకైనా సిద్ధపడతాడు. ఇంత డబ్బు నీకెక్కడిదిరా? ఇది నా ఫీజు మాస్టారు. ఈ మాట అంటున్నప్పుడు సూర్యం గొంతు మూగబోవడం స్పష్టంగా గమనించారు రాఘవాచారి. బాగుందిరా, మరి నీ చదువో? ఆశయాలైతే లేకపోలేదు కానీ కోరుకునేది దొరకాలన్న పట్టుదల అయితే లేదు. నాకు ఎంసెట్ అయినా ఎంబీబీఎస్ అయినా ఒకటే. మనిషి తలుచుకుంటే ఏ ఫీల్డ్లోనైనా అత్యున్నత శిఖరాల్ని అధిరోహించవచ్చు. ఇక మా వాళ్ళని నేను ఎలాగో మేనేజ్ చేస్తాలేండి. కాకపోతే ఒక విషయం, ఈ నిజం మన మధ్య ఉండిపోవాలి అన్నాడు సూర్యం స్థిరంగా. ఎదిగిపోయావురా, చాలా చాలా ఎదిగిపోయావు చెమర్చిన కళ్ళతో అన్నారు రాఘవాచారి సూర్యాన్ని హృదయానికి హత్తుకుంటూ. ఇది జరిగింది శేషు. నువ్వు ఈ రోజు ఈ స్థితిలో ఉన్నావంటే దానికి కారణం ముమ్మాటికి సూర్యమే. సూర్యం ఎప్పుడో నీ మీద శాశ్వత విజయం సాధించాడు. ఈ నిజం నీకు చెప్పకపోతే సూర్యానికే కాదు సీతకి అన్యాయం చేసిన వాడిని అవుతాను అన్నారు మాస్టారు ఉద్వేగంతో. నిశ్చేష్టున్నై ఉండిపోయాను. మనసు గొంతు అన్నీ మూగబోయాయి. ఆకాశం నుండి ఒక్కసారిగా ఎవరో నేలపైకి నెట్టేసినట్టుంది నా పరిస్థితి. నాలోని అహం, అతిశయం లాంటి వికృత స్వభావాలు మెల్లగా కరిగిపోయాయి. ఏం చేసినా సూర్యం రుణం తీర్చుకోలేనని స్పష్టంగా అర్థమైంది. మాస్టారు, సీతతో పాటు వారి పెద్దలకు కూడా సమ్మతమైతే నేను ఆమెను మనస్ఫూర్తిగా స్వీకరించడానికి సిద్ధం. కల్మషం లేని ప్రతిపాదన ఈసారి మాస్టారు ముందుంచాను. కథ సమాప్తం.